Hi guys, welcome to our channel. Cinema ఇండస్ట్రీలో టాలెంట్, హార్డ్ వర్క్తో పాటు కొంత అదృష్టం ఉంటేనే ఒక నటుడు, హీరోయిన్ జీవితం మారుతుంది. కొందరికి ఒక్క సినిమాతోనే స్టార్ స్టేటస్ వస్తుంటే మరికొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క హిట్ కూడా అందుకోలేరు. మరికొన్నిసార్లు ఒకరు రిజెక్ట్ చేసిన సినిమాను మరొక హీరో చేసి హిట్ కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. టాలీవుడ్ లోనూ ఇలాంటి హీరోలు ఎంతో మంది ఉన్నారు. అయితే బాలీవుడ్ లో ఇలా చేతులు మారిన ఒక ప్రాజెక్ట్ ఏకంగా వంద కోట్లు కలెక్ట్ చేసింది. ఈ మైల్ స్టోన్ అందుకున్న ఫస్ట్ ఇండియన్ సినిమాగా నిలిచింది. అదే హమ్ ఆప్కే హై కౌన్. బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్నో హిట్ సినిమాలు చేసి సూపర్ స్టార్ గా ఎదిగాడు. అయితే సల్మాన్ కెరీర్ ను మార్చిన సినిమా మాత్రం హమ్ ఆప్కే హై కౌన్. సూరజ్ భరద్వాజ్ డైరెక్ట్ చేసిన ఈ మూవీ ఇండస్ట్రీ హిట్ గా నిలిచి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. దేశీయ మార్కెట్లో ఏకంగా వంద కోట్లు కలెక్ట్ చేసి ఆ రికార్డు సాధించిన తొలి సినిమాగా నిలిచింది. అయితే ఈ సినిమాలో మొదటి హీరో సల్మాన్ ఖాన్ కాదట. ముందుగా అమీర్ ఖాన్ ని ఇందులో హీరోగా పెడదామని అనుకున్నారట. అమీర్ ఖాన్ కి చాక్లెట్ బాయ్ అనే ఇమేజ్ ఉండేది. చూడ్డానికి అమాయకంగానూ కనిపించగలడు. దీంతో తన సినిమాలోని హీరో క్యారెక్టర్ కి అమీర్ సరిపోవడంతో సినిమా కోసం డైరెక్టర్ సూరజ్ హీరోని కలిశాడట. కానీ ఈ స్క్రిప్ట్ క్యారెక్టర్ అమీర్ కి అంతగా నచ్చలేదట. దీంతో ఈ సినిమాను అమీర్ ఖాన్ రిజెక్ట్ చేశాడట. ఆ తర్వాత సల్మాన్ ఖాన్ కి స్టోరీ వినిపించగా సల్మాన్ ఖాన్ యాక్సెప్ట్ చేసేశాడు. ఇది ఇప్పటికీ ఐకానిక్ రోల్స్ లో సల్మాన్ చేసిన ప్రేమ క్యారెక్టర్ ఒకటిగా నిలుస్తోంది. సల్మాన్ కెరీర్ తో పాటు జీవితాన్ని మార్చేసిన సినిమాగా దీన్ని చెబుతుంటారు. ఈ సినిమా ఆఫర్కు ముందు సల్మాన్ ఆర్థికంగా, కెరీర్ పరంగా గడ్డు కాలాన్ని అనుభవిస్తున్నాడు. అదృష్టవశాత్తు ఈ అవకాశం రావడంతో మరో ఆలోచన లేకుండా దానికి ఓకే చెప్పడంతో దశ తిరిగింది. సల్మాన్ ఖాన్, మాధురి దీక్షిత్ కాంబోలో వచ్చిన ఈ మూవీ హిస్టరీ క్రియేట్ చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో సంచలనం సృష్టించింది. ద్రవ్యోల్బణం పరంగా చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభైలో అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమాగాను నిలిచింది. రొమాంటిక్ మ్యూజికల్ డ్రామాగా విడుదలైన ఈ సినిమా ఓటీటీలోనూ అందుబాటులో ఉంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో అయితే ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్కి. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.